Veera Hanuman తరువాయి భాగం. సూర్యోదయం అయ్యేవేళ వానరసేనకు రాక్షస సేనకు యుద్ధం ఆరంభమైంది. మామూలు ప్రకారమే రాక్షసులు వానరుల మీద బాణాలు, పరిగలు, ఖడ్గాలు, పరశువ్వలు ప్రయోగిస్తే వానరులు రాక్షసుల మీద చెట్లు, గండశిలలు ప్రయోగించారు. ఇరుపక్షాల రక్తం కాలవలు గట్టి పారి లేస్తున్న దుమ్మును అణిచివేసింది. రాక్షసుల తాకిడికి తట్టుకోలేకుండా ఉన్న వానరసేనలకు అండగా రాముడు విల్లు చేతబట్టి రాక్షస సేనల్లో ప్రవేశించి నిప్పులాంటి బాణాలను రాక్షసుల మీద వర్షంలాగా కురిపించసాగాడు. రాముడి దెబ్బకు రాక్షసులు తట్టుకోలేకపోయారు. అతని బాణప్రయోగం వారికి తెలిసేది కాదు, దాని ఫలితం మాత్రమే తెలిసేది. చెట్లు ఊగిపోవటం కనిపిస్తుంది కానీ జుంజుమారుతం కనిపించదు కదా. క్షణాల మీద అంతులేని రాక్షస సంహారం జరిగింది. రాముడు తనకు సమీపంగా ఉన్న సుగ్రీవ, విభీషణ, జాంబవంత, హనుమంతాదులతో నాలాగా బాణాలు ప్రయోగించడం ఒక శివుడికి తప్ప మరెవరికీ తెలియదు అన్నాడు. యుద్ధరంగంలో జరుగుతున్న రాక్షస హత్యాకాండ లంకలో రాక్షస స్త్రీలకు తెలిసింది. చచ్చిన వారిలో అనేక మంది భర్తలు ఉన్నారు, కొడుకులు ఉన్నారు. వాళ్ళు పెద్ద పెట్టున ఏడుస్తూ ఈ పీడకంతటికి మూలకారకులైన శూర్పణఖను తిట్టుకున్నారు. ఆ పాపిష్టిది వెళ్ళి రాముణ్ణి మోహించడం ఏమిటి? ఆ శూర్పణఖ మాటలు విని రావణుడు సీతను ఎత్తుకువచ్చి రాముడితో ఈ విరోధం తెచ్చుకోవటం ఏమిటి? పోనీ ఆ సీత రావణుడికి స్వాధీనమైందా అంటే అది లేదు. సీతను ఎత్తుకుపోవటానికి ప్రయత్నించిన వీరాధుడు రాముడి చేతిలో చచ్చాడు కూడా. నిశ్చయంగా రాముడే గెలుస్తాడు. రాముడి శక్తి రావణుడికి మాత్రమే ఇంకా తెలియకుండా ఉన్నది. ఇట్లా అనుకుంటూ రాక్షస స్త్రీలు తమ మొగుళ్ళు చచ్చినందుకు, సోదరులు చచ్చినందుకు, కొడుకులు చచ్చినందుకు శోకాలు పెట్టారు. ఒక వంక రాముడు తన రాక్షస సేనను కారచిచ్చులుగా దహిస్తుంటే రావణుడు తన సమీపాన ఉన్న మహేదుర, మహాపార్శ్వ విరూపక్షాలతో కరుణ్ణి, కుంభకరుణ్ణి, ప్రహస్తుని, ఇంద్రజిత్తును చంపిన శత్రువును ఇప్పుడు నిర్మూలిస్తాను. నా బాణాలు భూమి ఆకాశాలను అంధకారంలో ముంచేస్తాయి. వానరసేనను గుంపులు గుంపులుగా వధిస్తాను అంటూ ప్రగల్భాలు పలికాడు. రావణుడు ఎక్కి ఉన్న రథానికి 8 గుర్రాలు పూంచి ఉన్నాయి. దాని మీద రావణుడు భయంకరమైన తేజస్సుతో ప్రకాశిస్తున్నాడు. అతని వెంట రథాల మీద మహాపార్శ్వుడు, మహేధరుడు, విరూపాక్షుడు ఉన్నారు. రావణుడు వానరసేనలో జొరబడి భయంకరమైన యుద్ధం చేశాడు. రాముడు రాక్షస సేనలో ఎలాంటి విధ్వంసం సాగించాడో రావణుడు వానరసేనలో అలాంటి విధ్వంసమే చేశాడు. అది చూసి సుగ్రీవుడు వానరసేనను కాపాడే భారం సుషేనుడికి అప్పగించి తాను భయంకరమైన యుద్ధం చేయటానికి పూనుకొని భీకరంగా అరుస్తూ అనేక మంది మామూలు రాక్షసులను చంపి రాక్షస వీరులను చంపడానికి సిద్ధపడ్డాడు. ఇది చూసిన విరూపాక్షుడు రథం మీద నుంచి సమీపంలో ఉన్న ఏనుగు మీదకు ఎగిరి కూర్చొని వానరసేనను ప్రవేశించాడు. వానరసేన ముఖంలోనే అతనికి సుగ్రీవుడు తగిలాడు. విరూపాక్షుడు బాణాలతో సుగ్రీవుని బాధించాడు. విరూపాక్షుని చంప నిశ్చయించి సుగ్రీవుడు ఒక పెద్ద చెట్టు పెరికి విరూపాక్షుడు ఎక్కిన ఏనుగు ముఖం మీద బలంగా కొట్టాడు. ఆ దెబ్బకు ఏనుగు వెనక్కు తూలి చచ్చిపడిపోయింది. విరూపాక్షుడు చప్పున ఏనుగు మీద నుంచి దిగి కత్తి డాలు తీసుకొని సుగ్రీవుణ్ణి కత్తితో బలంగా కొట్టాడు. తరువాత ఇద్దరికీ సమంగా గొప్ప యుద్ధం జరిగింది. చిట్ట చివరకు సుగ్రీవుడు విజృంభించి విరూపాక్షుడి చేత ముక్కుల్లా నోటా నెత్తురు కక్కేలా కొట్టి అతన్ని చంపేశాడు. విరూపాక్షుడు పోగానే అతని స్థానంలో వానరసేనను నిర్మూలించడానికి రావణుడు మహేధరుణ్ణి నియమించాడు. మహేధరుడు వానరసేనను చంపుతూ వస్తుంటే సుగ్రీవుడు అడ్డుపడి ఒక పరిగ సంపాదించి దానితో మహేధరుడి రథ అశ్వాలను చంపాడు. మహేధరుడు కోపంతో వణికిపోతూ వెంటనే రథం దిగి గద చేతబట్టి సుగ్రీవుడిపై తలబడ్డాడు. త్వరలోనే సుగ్రీవుడి చేతి పరిమ, మహేధరుడి గద విరిగిపోయాయి. తరువాత ఇద్దరు ముష్టి యుద్ధానికి దిగారు. కొంతసేపటికి ఇద్దరు అలసిపోయి యుద్ధభూమిలో దొరికిన ఆయుధాలు తీసుకొని పోరాటం సాగించారు. ఇంతలో మహేధరుడు చేత కత్తి సుగ్రీవుడి చేత డాలులో గుచ్చుకున్నది. దాన్ని అతను లాగుతుండగా సుగ్రీవుడు అతని తల కాస్త నరికేశాడు. ఈ సమయానికి మహాపార్వశుడు అంగదుడు సేన మీద విరుచుకుపడి దాన్ని ధ్వంసం చేశాడు. అంగదుడు మండిపడి బంగారు కట్ల ఇనుప గది అని విసిరాడు. ఆ దెబ్బకు విరూపాక్షుడు అతని సారథి కూడా స్పృహ తప్పి కింద పడ్డారు. అదే సమయంలో గవాక్షుడు, జాంబవంతుడు అక్కడికి వచ్చి పెద్ద శిలలతో మహాపార్వశుడు రథాన్ని నుగ్గు చేశారు. గుర్రాలను చంపారు. ఇంతలో మహాపార్వశుడికి స్పృహ తెలిసి గవాక్షుణ్ణి, జాంబవంతుణ్ణి బాణాలతో కొట్టనారంభించాడు. అది చూసి అంగదుడు ఉగ్రుడై దూరం నుంచి ఒక పరిశను విసిరి వెంటనే సమీపంగా వచ్చి కొంతసేపు యుద్ధం చేసి చివరకు మహాపార్వశుడి గుండెలో పిడికిలతో పొడిచి చంపేశాడు. ఇక రావణుడు తానే యుద్ధభారం వహించదలిచాడు. అతను ఇతర వానర వీరులతో యుద్ధం చేయదలచలేదు. అందరికీ మూలకందమైన రాముణ్ణే చంపే నిశ్చయించాడు. అతను రాముడికేసి వెళ్తూ తామశాస్త్రం వానరసేన మీద ప్రయోగించాడు. అది ప్రచండమైన అస్త్రం. దాని తాకిడికి వానరులు అమితంగా దెబ్బతిన్నారు. వారు భయపడి చెల్లా చెదిరై పారిపోయి రావటం చూసి రాముడు యుద్ధ సన్నద్ధుడై ముందుకు వచ్చాడు. అతని వెంట లక్ష్మణుడు కూడా ఉన్నాడు. రావణుడిపై మొదట విల్లెత్తి బాణాలు వేసినవాడు లక్ష్మణుడు. కానీ రావణుడు అతని బాణాలన్నింటినీ దారిలోనే ఖండించి రాముడికేసి తిరిగి అతని మీద బాణవర్షం కురిపించాడు. రాముడు వాటిని తన బాణాలతో ఖండించాడు. ఇద్దరికీ చాలాసేపు ఘోరమైన యుద్ధం జరిగింది. ఒకరి అస్త్రాలను ఒకరు దారిలోనే ఖండించారు. రావణుడు రాముడిపై అనురాస్త్రం ప్రయోగించాడు. అది మహాభయంకరమైనది. రాముడు ఆగ్నేయాస్త్రంతో దాన్ని ధ్వంసం చేశాడు. అది చూసి సుగ్రీవుడు మొదలైన వానర వీరులు చాలా సంతోషించారు. తరువాత రావణుడు రౌద్రాస్త్రం ప్రయోగించాడు. రాముడు గాంధర్వాస్త్రంతో దాన్ని ధ్వంసం చేశాడు. రావణుడు సౌరాస్త్రం ప్రయోగించాడు. రాముడు దాన్ని కూడా ఖండించాడు. తరువాత ఇద్దరూ మామూలు బాణాలతో యుద్ధం చేశారు. రాముడు రావణుని తన బాణాలతో బాగా గాయపరిచి కొంతసేపు విశ్రాంతి తీసుకో అన్నాడు. అప్పుడు లక్ష్మణుడు బాణాలు ఎక్కుపెట్టి రావణుడి ధ్వజం విరగ్గొట్టాడు. రావణుడి సారథి తల నరికాడు. రావణుడి ధనుస్సును ముక్కలు ముక్కలు చేశాడు. లక్ష్మణుడు ఆగగానే విభీషణుడు రావణుడి రథాశ్వాలను తన గదతో కొట్టి చంపాడు. రావణుడు విభీషణుడిపై మండిపడి రథం నుంచి నేలకు ఉరికి విభీషణుడి మీద ఒక శక్తిని విసిరాడు. లక్ష్మణుడు ఆ శక్తిని మధ్యదారిలోనే తన బాణాలతో మూడుగా ఖండించాడు. రావణుడు ఈసారి ఇంకా దారుణమైన శక్తిని చేతబట్టాడు. లక్ష్మణుడు చప్పున విభీషణుడికి అడ్డం వెళ్ళాడు. రావణుడు ఆ శక్తిని విభీషణుడిపై విసిరేలోపు లక్ష్మణుడు రావణుని బాణవర్షంలో ముంచెత్తాడు. రావణుడు లక్ష్మణుడితో, విభీషణుడికి అడ్డం వచ్చావు గనక ఈ శక్తిని నీ మీదే వేస్తాను, ఇది నీ ప్రాణాలు తీస్తుంది అంటూ ఆ శక్తిని లక్ష్మణుడి మీదనే ప్రయోగించాడు. రాముడు ఆ శక్తిని శపిస్తూ, నువ్వు వ్యర్థమవుగాక అన్నాడు. అయినా అది సూటిగా లక్ష్మణుడి రొమ్ములో తాకింది. లక్ష్మణుడు పడిపోయాడు. శక్తి అతని శరీరంలోంచి దూరి కింద పడింది. రాముడు కోపంతోనూ దుఃఖంతోనూ ఆ శక్తిని తన చేతులతో విరిచాడు. ఆ సమయంలో రావణుడు అతని మీద విడవకుండా బాణాలు వేస్తూనే ఉన్నాడు. రాముడు వాటిని లక్ష్యం పెట్టకుండా లక్ష్మణుని కౌగిలించుకొని హనుమంతుడు, సుగ్రీవుడు మొదలైన వానరులతో, మీరు లక్ష్మణుని చూస్తూ ఉండండి, ఇక రావణుణ్ణి వధించక తప్పదు అన్నాడు. కానీ లక్ష్మణుడి స్థితి చూసి రాముడికి యుద్ధం చేసే ఆసక్తి కూడా తగ్గుతున్నది. ఇది తెలిసి సుషేనుడు రాముడితో, లక్ష్మణుడి ప్రాణం పోలేదు, ఇతను బతికే ఉన్నాడు, నీకు విచారం వద్దు అని హనుమంతుడితో, నువ్వు ముందు తెచ్చిన ఔషధీ పర్వతం దక్షిణ శిఖరం మీద ఉండే ఔషధిని పట్టుకురా, మనం లక్ష్మణుని బతికించుకోవాలి అన్నాడు. హనుమంతుడు ఔషధీ పర్వతం వద్దకు వెళ్ళాడు గాని కావాల్సిన ఔషధిని పోల్చుకోలేక పర్వతం యొక్క దక్షిణ శిఖరాన్నే ఏకంగా పట్టుకొచ్చాడు. అతను సుషేనునితో, నువ్వు చెప్పిన ఔషధి నాకు తెలియలేదు, శిఖరమంతా పెల్లగించి తెచ్చాను, నీకు కావాల్సిన ఔషధి నువ్వే తీసుకో అన్నాడు. సుషేనుడు హనుమంతుడి పటుత్వాన్ని మెచ్చుకుంటూ ఔషధిని పైకి తీశాడు. తరువాత అతను దాన్ని రసాన్ని లక్ష్మణుడి ముక్కులో పిండించాడు. లక్ష్మణుడు వెంటనే బాధలన్నీ పోయి స్పృహ వచ్చి లేచి నిలబడ్డాడు. రాముడు ఆనంద బాష్పాలతో లక్ష్మణుని కౌగిలించుకొని, లక్ష్మణ, నువ్వు చచ్చి కూడా బతికావు. నువ్వు నిజంగా చచ్చిపోయి ఉంటే నాకు సీతతో ఏం పని, ఈ యుద్ధంతో ఏం పని, నా అదృష్టం కొద్దీ బతికావు అన్నాడు. నువ్విలా బలహీనుళ్లాగా మాట్లాడరాదు. రావణుని చంపి విభీషణ్ణి లంకకు రాజుని చేస్తానని ప్రమాణం చేశావు. నా కోసం నిరాశ మాని రావణుని చంపి ఈ విధంగా విభీషణుడికి నువ్వు చేసిన వాగ్దానం నెరవేర్చుకో. సూర్యుడు అస్తమించే లోపల రావణుడు చావాలని నేను కోరుతున్నాను అన్నాడు లక్ష్మణుడు. లక్ష్మణుడు ఇలా అనగానే రాముడు తన విల్లు ఎక్కుపెట్టి రావణుడిపై బాణాలు ప్రయోగించాడు. రామ రావణ యుద్ధంలో ఒక లోటు కనబడింది. రావణుడు రథం మీద ఉండి యుద్ధం చేస్తున్నాడు. రాముడు నేల మీద నిలబడి యుద్ధం చేస్తున్నాడు. ఈ లోటు సరిచేయటానికి ఇంద్రుడు తన సారథి అయిన మాతాలి చేత తన రథాన్ని భూలోకానికి పంపాడు. దానికి బంగారు నగిషిలున్నాయి, అనేక గంటలు ఉన్నాయి, వైడూర్యంతో చేసిన నొగ ఉన్నది. అది ఉదయ సూర్యుడిలాగా వెలిగిపోతున్నది. మాతలి ఆ రథాన్ని తీసుకొని రాముడు వద్దకు వచ్చి రాముడితో ఇలా అన్నాడు. రాముడా, నీకు విజయం కోరుతూ దేవేంద్రుడు ఈ రథాన్ని నీకు పంపాడు. దీంతో పాటు ఈ ఇంద్రధనస్సును, కవచాన్ని, బాణాలను, శక్తిని ఇంద్రుడు నీకు ఇచ్చాడు. పూర్వం ఇంద్రుడు ఇదే రథం మీద నేను సారథిగా పనిచేయగా దానవులను చంపాడు. ఇప్పుడు నువ్వు దీని మీద ఎక్కి రావణుని చంపు. మాతాలి మాటలు విని రాముడు ఆ రథానికి ప్రదక్షిణం చేసి నమస్కరించి దాని మీద ఎక్కాడు. అటుపైన రామ రావణులకు చూసేవాళ్లకు అద్భుతం అనిపించేటట్టుగా యుద్ధం జరిగింది. ఇదండి ఇవాల్టి కథ. తర్వాత ఏం జరిగిందో వచ్చే వీడియోలో విందాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.